హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అంతా? నేనైతే చాలా బాగున్నానండి. I hope మీరంతా బాగుండాలి, మీ అందరిలో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మార్నింగ్ బ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. చాలా రోజులైంది డైలీ బ్లాగ్స్ అనేసి వీడియో షూట్ చేసేసి. ఇంక ఇప్పుడైతే ఇంకా వరమహాలక్ష్మి పండుగ అయితే రేపు ఉంది కదండి. ఈరోజు అయితే ఇంకా ముందు రోజే క్లీనింగు అవన్నీ చేసేసుకున్నాను అనమాట. అప్పుడు 1 వీక్ అయిపోయింది క్లీనింగ్ అంతా కంప్లీట్ చేసుకొని. ఇంక ఇప్పుడైతే మార్నింగ్ అయితే లేచి బయట అంతా కసువు అంతా చిమ్మేసుకొని నెక్స్ట్ అయితే ఇంక మార్నింగ్ టిఫిన్ చేసేసి ఇంక బట్టలు కూడా ఉన్నాయండి, వాషింగ్ మిషన్కి అయితే వేసుకోవాలి. కొన్ని చేతిలో ఉతికేవి కూడా ఉంటాయి కాబట్టి మనము అవి కూడా వాష్ చేసేసుకోవాలన్నమాట. ఇంక ఇక్కడైతే నైట్ అయితే కొన్ని గిన్నెలు అయితే ఉండినవి, అవైతే ఇంక షింక్లోకి అయితే వేసేసుకొనేసి ఇంకా నైట్ కూర కూడా కొంచెం ఉందండి, అది కొంచెం పక్కన పెట్టేసుకొని ఇంక పిల్లలకైతే టిఫిన్ అయితే రెడీ చేస్తూ ఉన్నాను అనమాట. ఇక టిఫిన్కి వచ్చేసి చపాతీ అలాగే బీరకాయ పళ్ళెం అయితే చేస్తూ ఉన్నానండి. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా పనులు అనేది స్టార్ట్ చేసుకోవాలన్నమాట. ఇంక ఈ రోజంతా ఇంకా టౌన్కి వెళ్ళడము, ఇంక పూజకు కావాల్సిన సామాగ్రి అంతా తీసుకురావడము, అలాగే ఇంట్లో పనులు కూడా ఉంటాయి కదండి. అందుకే హర్లీగానే టిఫిన్ అయితే రెడీ చేసేస్తూ ఉన్నాను. నార్మల్గా అయితే ఒక 8 కల్లా స్టార్ట్ చేసేదాన్ని, పిల్లలు అయితే 9 కల్లా వెళ్ళిపోతూ ఉంటారు. మనకి దగ్గరలోనే స్కూల్ ఉంటుంది కాబట్టి కొంచెం ఒక 10 మినిట్స్లో 5 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు అనమాట. ఇంక ఇక్కడైతే కాఫీ అయితే రెడీ అయిందండి. కాఫీ కూడా చేసేసుకున్నాను. మార్నింగ్ కాఫీ తాగేసామనుకోండి, మైండ్ అయితే ఫ్రీ అవుతుందన్నమాట పని చేసుకోవడానికి. నాకు కొద్దిగా మార్నింగ్ ఈవినింగ్ కాఫీ తాగే అలవాటు ఉందండి. ఇంక మధ్యలో అయితే నేను ఎక్కడికి వెళ్ళినా కూడా అలాగే ఇంట్లో కూడా చేసుకోను అనమాట. అంటే ఎక్కువ కాఫీ పిచ్చి అయితే లేదు, నార్మల్గా మార్నింగ్ ఈవినింగ్ అయితే కంపల్సరీ ఉండాలండి. ఇంక ఇక్కడైతే ఇంకా తాలింపుకి అన్నీ రెడీ చేసేసి ఇంకా అన్నీ వేసి పెట్టేశాను అనమాట. ఉడుకుతుంది. ఇంక ఇక్కడైతే కారం పొడి అలాగే మనకి ధనియాల పొడి ఇలాంటివి అన్నీ మనము వేసుకోవాల్సిన పౌడర్స్ అయితే ఉంటాయి కదా, అవన్నీ వేసుకుంటూ ఉంటాను. ఇంక ఇక్కడ తాలింపుకు రెడీ చేసేసుకొని ఇంక ఈరోజు పనులు కూడా చాలా ఉన్నాయండి ఈరోజు. అలాగే ఇంకా రేపు మార్నింగ్ వరకు కూడా ఆ పని ఈ పని అంటూ సింగిల్గా ఒక్కొక్కరే ఉంటారు కదండి, వాళ్ళకి ప్రతి ఒక్కటి అన్నీ సమకూర్చుకోవాలంటే కొంచెం టైం పడుతూ ఉంటుందన్నమాట. అత్తయ్య వాళ్ళు కానీ అమ్మ వాళ్ళు కానీ ఎవరైనా వచ్చారనుకోండి, కొద్దిగా మనము వర్క్ అనేది మనకు తగ్గుతుందన్నమాట. ఇంక ఇప్పుడైతే ప్రస్తుతానికి నేను ఇంకొకదాన్నే ఉన్నాను కాబట్టి అన్నీ చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడైతే కొబ్బరి పొడి అయితే ఇంకా తాలింపులోకి అయితే వేస్తూ ఉన్నానండి. దీనిలో అయితే ఇది మొన్న అయితే మా అత్తయ్య వాళ్ళ గృహ ప్రవేశానికి అయితే ఇంక ఈ కొబ్బరి పొడి అయితే తెచ్చామండి. ఎప్పుడైనా తాలింపులకి అలా యూజ్ చేసుకుంటూ ఉంటాము. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను, అదైతే ఇంకా కొద్దిగా ఉందండి, ఇంకా కంప్లీట్ అయిపోతేనే చాలా బాగుంటుందండి. నార్మల్గా మనకి ఒక్కొక్కసారి కరెంటు పోయినప్పుడు ఇలా కొబ్బరి పొడి లేకున్నప్పుడు అలా తెచ్చి పెట్టుకున్నాం అనుకోండి, కొబ్బరి పౌడర్ అనేది ప్యాకెట్స్ అయితే వస్తూ ఉంటాయి. మనం ఈ తాలింపుల్లోకి అలాగే సాంబార్లోకి ఇలా వేసుకున్నామంటే చాలా బాగుంటుంది.
నేను కూడా ఫస్ట్ టైం అంటే ఫస్ట్ టైం అయితే ఇంక మా అత్తయ్య వాళ్ళ గృహప్రవేశానికి తెచ్చిండ్రు కదా, అదైతే మిగిలిండేది నేను యూజ్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడైతే ఇంకా ఒక స్టవ్ పైన అయితే ఇంకా సాంబార్ అయితే నైట్ దున్నిందండి, అది కాంచేసి ఇంకా అటు సైడ్ అయితే తాలింపు అయితే రెడీ అవుతూ ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇంక బట్టలు కూడా వాష్ చేసుకోవాలి, అలాగే టౌన్కి వెళ్ళాలి. ఈరోజు అయితే బోల్డ్ అండ్ పనులు ఉన్నాయండి. ఇంకా అక్కడ టౌన్కి వెళ్ళినప్పుడు అలా వీడియో తీద్దామంటే కాదులేండి, ఎందుకంటే ఎక్కువ రష్గా ఉంటుంది. అసలు పోవాలంటేనే ఇంకా చాలా రష్ అనమాట. ఈరోజు పండుగ సీజన్ కాబట్టి ఇంకా పూలు కానీ ప్రతి ఒక్క దగ్గర కూడా చాలా బిజీ బిజీగా ఉంటుంది, హడావిడిగా ఉంటుందన్నమాట. నేను అట్లయితే ఇంక బయట అయితే ఇంకా ఏం వీడియో అయితే షూట్ చేయలేదన్నమాట. ఇంక ఇంట్లో అయితే చేసేసుకొని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఈరోజు పనులు అయితే ఎన్ని ఉన్నాయనేసి. ఇంక ఇక్కడ నెక్స్ట్ వచ్చేసరికి ఇంక ఇక్కడైతే చారు అయితే కాగేసిందండి. ఇంక కాఫీ తాగేసిన తర్వాత ఇంకా పిల్లలు ఇప్పుడు టైం వచ్చేసరికి 8 అయిపోయింది. ఇంక పిల్లలకైతే వేడివేడిగా ఇంక చపాతీ వేసి కాల్చిస్తూ ఉన్నాను. ఇంకా ఇక్కడైతే పిల్లలు ఇద్దరు తినేసి వెళ్ళిపోయిన తర్వాత ఇంక పని అనేది స్టార్ట్ చేసుకోవాలి. ఇంకా అటు సైడ్ అయితే ఇంకా పిల్లలకైతే స్కూల్ పిల్లలకైతే నేను వంట అయితే చేస్తూ ఉంటానండి. అంటే రైసు ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో చేస్తూ ఉంటారు కదా, అలా అన్నమాట. నేను ఒక వన్ వీక్ కాదండి, 1 మంత్ నుంచి అయితే చేస్తూ ఉన్నాను. ఇంకొక సైడ్ అయితే రైస్కి అయితే పెట్టేశాను. నార్మల్గా అయితే కట్టెల పొయ్యితో పెట్టేదాన్ని. ఈరోజు ఏంటంటే కొంచెం పని ఉంది కాబట్టి స్టవ్ పైనే పెట్టేసుకున్నాను. అక్కడ అటు సైడ్ అయితే పలావ్కి అయితే పెట్టేశానండి. ఈరోజు గురువారము పలావు, అలాగే ఎగ్ కర్రీ అనమాట. ఇంకెగ్గు అవన్నీ వచ్చేసి బయట అయితే చేసేస్తానండి.